Microsoft Azure Data Engineering కానీ Microsoft Fabric కానీ మీరు ఇంటర్వ్యూకి ప్రిపేర్ అయ్యేటప్పుడు అట్లీస్ట్ ఒక 4 to 5 years experience పీపుల్గా మీ ప్రొఫైల్ని ప్రొజెక్ట్ చేసేటప్పుడు అసలు ఏమేమి ప్రిపేర్ అవ్వాలి, ఏమేమి క్వశ్చన్స్ అడుగుతారు, ఏ లెవెల్ ఆఫ్ ఎక్స్పర్టైజ్లో ఈచ్ టాపిక్ వైజ్గా ఏమేమి క్వశ్చన్స్ అడగడానికి అవకాశం ఉంది. Let's take it for example blob storage, Data Lake Gen 2, Azure SQL, Synapse, Data Factory, Databricks. ఇవే కాకుండా performance tuning point of view, అదేవిధంగా మీ ప్రాజెక్ట్ని ఎండ్ టు ఎండ్ ప్రాజెక్ట్ని ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో ప్రతి టాపిక్లో కూడా సినారియో బేస్డ్ క్వశ్చన్స్ ఏముంటాయి, straight forward yes or no questions and how to questions, అంటే మీరు ఇలాంటి సినారియోలో ఎలా చేస్తారు, మీ రియల్ టైం ప్రాజెక్ట్లో మీరు ఈ పర్టికులర్ క్వశ్చన్కి ఎలా ఆన్సర్ చేసి ఉంటారు, ఇవన్నీ కూడా నేను మీకు తెలుగులో I want explain very clearly question ఏంటి. సో I hope ఇది మీకు చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే చాలామంది కోర్స్ కంప్లీట్ చేస్తున్నారు కానీ ఇంటర్వ్యూలో 3 to 4 years experience పీపుల్తో కాంపిటీషన్లో ఇంటర్వ్యూ క్రాక్ చేయలేకపోతున్నారు. సో మీకోసం ఈ వీడియోస్ అన్ని కూడా నేను చేస్తున్నాను. Everyday I'm going to do 1 or 2 videos for this interview preparation of Azure Data Engineering and Fabric. ఈ కాంబినేషన్లో I will do the all this videos.